Good morning students. Students, మన B T R academy Navodaya Vidyalaya కోచింగ్లో దానికి సంబంధించినటువంటి డెమో క్లాసెస్లో మనం ఆల్రెడీ ఉన్నటువంటి త్రీ సబ్జెక్ట్స్ అయిన mental ability, arithmetic ability, language ఎబిలిటీలో mental ఎబిలిటీలో ఉన్నటువంటి టెన్ టాపిక్స్ని, వాటికి సంబంధించి టెన్ మోడల్ క్వశ్చన్స్ని బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. అలాగే సెకండ్ అయినటువంటి ఆర్థమెటిక్ ఎబిలిటీలో ట్వంటీ టాపిక్స్లో ఇప్పటి వరకు ట్వెల్వ్ టాపిక్స్ని, వాటికి సంబంధించిన మోడల్ క్వశ్చన్స్ని కూడా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈరోజు థర్టీన్ టాపిక్ అయినటువంటి Profit, Loss and Discount అనే ఈ టాపిక్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ముందుగా అసలు Profit అంటే ఏమి, లాస్ అంటే ఏమి, డిస్కౌంట్ అంటే ఏమి, ఇవన్నీ ఎక్కడ వస్తుంటాయి ప్రాఫిట్లు, లాస్లు, డిస్కౌంట్లు? వెరీ గుడ్, బిజినెస్లో వస్తుంటాయి. ఎక్కడ వస్తుంటాయి? ఆ బిజినెస్లో మెయిన్గా టూ థింగ్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి కాస్ట్ ప్రైస్. నువ్వు బిజినెస్ చేయాలంటే ఏదో ఒక వస్తువుని కొనాలి, అవునా? ఆ కొన్నటువంటి ప్రైస్ని సిపి, కాస్ట్ ప్రైస్ అని చెప్పి అంటుంటారు. ఓకే, కొన్న తర్వాత బిజినెస్లో ఏం చేయాలా? ఆ వస్తువుని అమ్మాలి. అమ్మేటువంటి ఆ ప్రైస్ని సెల్లింగ్ ప్రైస్ అని చెప్పి అంటారు. నువ్వు కొన్నటువంటి వాల్యూ కంటే అమ్మినటువంటి వాల్యూ అంటే కాస్ట్ ప్రైస్ కంటే సెల్లింగ్ ప్రైస్ ఎక్కువ ఉంటే నీకు Profit are gain వచ్చినట్ల. ఓకే, నువ్వు ఒక ఆర్టికల్ని హండ్రెడ్ రూపీస్ కొన్నావు, వన్ నాట్ ఫైవ్ రూపీస్కి అమ్మినావంటే అప్పుడు నీకు Profit వచ్చినట్ల. ఓకే, ఫైవ్ రూపీస్ Profit వచ్చినట్ల. థౌజండ్ రూపీస్ కొన్నావు, హండ్రెడ్ రూ సారీ లెవెన్ హండ్రెడ్ రూపీస్కి అమ్మితే హండ్రెడ్ రూపీస్ Profit వచ్చినట్ల. ఓకే, లేదు ఫైవ్ హండ్రెడ్కి కొన్నావు, ఫోర్ హండ్రెడ్కి అమ్మితే హండ్రెడ్ లాస్ వచ్చినట్ల, అవునా? అంటే సెల్లింగ్ ప్రైస్ అనేది కాస్ట్ ప్రైస్ కంటే ఎక్కువ ఉంటే Profit, తక్కువ ఉంటే లాస్. మళ్ళీ ఒకసారి చెప్పండి, సెల్లింగ్ ప్రైస్ అనేది కాస్ట్ ప్రైస్ కంటే ఎక్కువ ఉంటే, తక్కువ ఉంటే very good. Selling price, cost price, profit, loss అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇచ్చినటువంటి ఫార్ములా ప్రకారం నువ్వు ఒక వస్తువు యొక్క సిపి అంటే కాస్ట్ ప్రైస్, నువ్వు కొన్నటువంటి వాల్యూ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఓకే, దాని సెల్ చేసినటువంటి ప్రైస్ వచ్చేసి వన్ టెన్ రూపీస్. సో నీకు Profit వచ్చిందా, లాస్ వచ్చిందా? ఎప్పుడైనా కాస్ట్ ప్రైస్ కంటే సెల్లింగ్ ప్రైస్ ఎక్కువ ఉంటే Profit వచ్చినట్లు. ప్రాఫిట్ని కనుక్కోవడానికి సింపుల్ ఫార్ములా ఏంటంటే S P minus C P equal to profit అని చెప్పి మన ఫార్ములా. అంటే one ten minus hundred equal to ten, అంటే నీకు టెన్ రూపీస్ Profit వచ్చింది. ఓకే, తర్వాత ఏమైందంటే ఒక ఆర్టికల్ని నువ్వు కాస్ట్ ప్రైజే వన్ ట్వంటీ రూపీస్ పెట్టి కొన్నావు, కానీ సెల్లింగ్ వచ్చేసి అది అది అమ్మడిపోకుండా ఉంటే ఏం చేసినావంటే హండ్రెడ్కే అమ్మినావు. ఇప్పుడు కాస్ట్ ప్రైస్ కంటే సెల్లింగ్ ప్రైస్ తక్కువ ఉంది, నీకేమొచ్చినట్ట ప్రాఫిటా లాసా? లాస్ వచ్చినట్ల. సో లాస్ కొనుక్కోవడానికి ఫార్ములా ఏమి? C P minus S P equal to loss. One twenty minus hundred to twenty, twenty rupees loss వచ్చినట్లు. ఓకే, ఇక్కడేమో టెన్ రూపీస్ Profit వచ్చింది, ఇక్కడేమో ట్వంటీ రూపీస్ లాస్ వచ్చింది. తర్వాత ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే profit percent loss percent. Okay, ఇంతకు ముందే మనం పర్సెంటేజ్ టాపిక్ చెప్పుకున్నాం కాబట్టి మీకు ఇంకా ఇది ఈజీ. ఓకే, నీకు Profit వచ్చింది, అప్పుడు Profit పర్సెంటేజ్ ఎలా కనుక్కోవాలి? సో ఏం చేయాలంట, Profit by C P into hundred. నీకు ఇక్కడ వచ్చిన Profit ఎంత? టెన్, అవునా? కాస్ట్ ప్రైస్ ఎంత? Hundred into hundred. Okay, మళ్ళీ ఇదంతా రాయకుండా Profit ఏమో టెన్, కాస్ట్ ప్రైస్ ఏమో హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్ చేసినాం. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి టూ జీరోస్కి ఇక్కడ టూ జీరోస్కి క్యాన్సలేషన్ అయితే నీ Profit పర్సెంటేజ్ ఎంత? Ten percent. అంటే నీకు ఆ ఆర్టికల్ అమ్మితే టెన్ పర్సెంట్ Profit వచ్చింది. ఓకే, ఇక్కడ కింద లాస్ వచ్చింది చూడండి. లాస్ పర్సెంటేజ్కి ఫార్ములా ఏమి? Loss by cost price into hundred. Loss ఎంత? ట్వంటీ. కాస్ట్ ప్రైస్ ఎంత? వన్ ట్వంటీ ఇంటూ హండ్రెడ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ జీరో ఇక్కడ జీరో క్యాన్సిల్ అయ్యి టూ సిక్స్ ట్వెల్వ్. ఓకే, తర్వాత ఈ రెండు కూడా టూ టేబుల్లో పోతాయి కదా, టూ త్రీ జా సిక్స్, టూ ఫిఫ్టీ జా. ఓకే, ఇప్పుడు ఇంకా డివిజన్ చేసుకుందాం. త్రీ వన్ జా త్రీ, ట్వంటీ వస్తుంది. ఓకే, త్రీ సిక్స్టీన్ జా ఎయిటీన్, టూ వస్తుంది, పాయింట్ పెట్టుకుంటే జీరో. త్రీ సిక్స్టీన్ జా ఎయిటీన్, మళ్ళీ టూ వస్తుంది. సో నీకు వచ్చినటువంటి లాస్ పర్సెంటేజ్ ఎంత? Sixteen point six six percentage. Okay, మళ్ళోసారి సిపి అంటే కాస్ట్ ప్రైస్ అంటే మనం కొన్నటువంటి కాస్ట్, Selling price SP అంటే అమ్మినటువంటి కాస్ట్.
Yes, sir.
ఓకే, CP కంటే ఎస్పి ఎక్కువ ఉంటే Profit వచ్చినట్టు.
Yes, sir. Yes, sir.
okay, CP కంటే ఎస్పి తక్కువ ఉంటే లాస్ వచ్చినట్టు. మనకు వచ్చినటువంటి profit by C P into hundred చేస్తే Profit పర్సంటేజ్ తెలుస్తుంది. మనకు వచ్చినటువంటి loss by C P into hundred చేస్తే లాస్ పర్సంటేజ్ తెలుస్తుంది. తర్వాత డిస్కౌంట్ అనేది వచ్చింది.
Yes, sir.
ఏమైందంటే ఒక ఆర్టికల్ని నువ్వు హండ్రెడ్ రూపీస్ పెట్టి కొన్నావు.
Yes, sir.
దాన్ని నువ్వేం చెప్తున్నావు అంటే selling price one ten rupees అని చెప్పినావు. ఓకే, One ten అని చెప్పినావు, హండ్రెడ్ కాదు వన్ టెన్ అని చెప్పినావు.
Yes, sir. Yes, sir.
One టెన్కి దాన్ని ఎవరు కొనడం లేదు. అప్పుడు నువ్వేం చేసినావంటే దానికి ఒక ఫైవ్ రూపీస్ డిస్కౌంట్ అయితే ఇచ్చి వన్ నాట్ ఫైవ్ రూపీస్కి అమ్ముతా అని చెప్పినావు.
Yes, sir.
So ఇక్కడ డిస్కౌంట్ అంటే ఏంటంటే marked price minus selling price.
Selling price.
అంటే మార్క్డ్ ప్రైస్ అంటే ఇది వన్ నాట్ ఫైవ్ మైనస్ నువ్వు సెల్ చేస్తారన్న price one ten equal to minus five discount.
Yes, sir.
Discount ఎంత ఇచ్చినావు? ఫైవ్ పర్సెంటేజ్ Discount ఇచ్చినావు.
Five percent. Yes, sir.
ఒక డిస్కౌంట్ అనేది ఏం చేస్తారంటే సెల్లింగ్ ప్రైస్ మీద ఇస్తారు, Cost price మీద ఇయ్యరు.
Yes, sir. Yes, sir.
ఎందుకంటే కాస్ట్ ప్రైస్ మీద డిస్కౌంట్ వస్తే నీకు లాస్ వచ్చినట్టే. ఇప్పుడు మనం టీవీలు చూస్తుంటే లేకపోతే కొన్ని పాంప్లెట్స్ వస్తుంటాయి, ఈ బట్టల షాపులు, గోల్డ్ షాపులు డిస్కౌంట్ ఇస్తుంటాయి.
Yes, sir.
వాళ్ళు ఏం చేస్తారు తర్వాత ఫ్లిప్కార్ట్, అమెజాన్లో Republic Day sale, Great Indian Festival అని చెప్పి డిస్కౌంట్లు ఇస్తుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ సెల్లింగ్ ప్రైస్ మీద ఒక మొబైల్ వాళ్ళకి కాస్ట్ ఏమో టెన్ థౌజండ్ పడి ఉంటుంది, దాన్ని ఫిఫ్టీన్ థౌజండ్కి అమ్ముతాము అని చెప్పి ఫస్ట్ సెల్లింగ్ ప్రైస్ చెప్పింటారు. దాంట్లో ఆ ఫిఫ్టీన్లో త్రీ థౌజండ్ తగ్గిస్తారు, ట్వెల్వ్ థౌజండ్కే అమ్ముతున్నాం ఇప్పుడు అని. వాళ్ళకేం లాస్ రాలేదు, టూ థౌజండ్ ప్రాఫిటే. మరి డిస్కౌంట్ ఎంత అంటే త్రీ పర్సెంట్. ఓకే, అర్థమవుతుందా?
Yes, sir.
Discount అనేది సెల్లింగ్ ప్రైస్ మీద వాళ్ళు తగ్గించినటువంటి మార్క్డ్ ప్రైస్నే డిస్కౌంట్ అంటారు.
Discount.
Okay, దాంట్లోనే ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ సెల్లింగ్ ప్రైస్ అని చెప్పి చెప్పినారు.
Yes, sir.
ఓకే, ఇప్పుడు కొత్త మార్క్డ్ ప్రైస్ ఎంత అంటే ట్వెల్వ్ థౌజండ్ అని చెప్పినారు.
Yes, sir. Yes, yes, sir.
So వాళ్ళు తగ్గించింది ఎంత?
Three thousand. Three thousand.
fifteen థౌజండ్లో నుంచి ట్వెల్వ్ థౌజండ్ తీసేస్తే ఎంత? త్రీ thousand Rupees అయితే డిస్కౌంట్ ఇచ్చినారు.
Three thousand. Yes, sir.
Okay, So ఇది profit, loss, profit percentage, loss percentage and discount.
Yes, sir.
ఇప్పుడు మనకి ఒక క్వశ్చన్ అయితే ఇచ్చినారు.
Find the profit percent అంటే ఏది కనుక్కోవాలా? ఇది Profit by cost price into hundred of C P equal to five hundred, selling price equal to five hundred, five fifty.
Yes, sir.
ముందు Profit కనుక్కోవాలంటే ఏం చేయాలా? ఎస్పి మైనస్ సిపి చేస్తే Profit వస్తుంది.
Yes, sir.
ఎస్పీనేమో five fifty, సిపినేమో five hundred.
Yes, sir. Five hundred.
Profit ఎంత?
Fifty.
Fifty. Profit fifty వచ్చింది. ఇప్పుడు మన ఫార్ములా ఏమి? Profit అంటే ఫిఫ్టీ బై కాస్ట్ ప్రైస్ ఎంత? Five hundred.
Five
Five hundred into hundred చేస్తే మన వాల్యూ వస్తుంది.
hundred.
ఇక్కడ టూ జీరోస్, ఇక్కడ టూ జీరోస్, తర్వాత ఫైవ్ వన్ జా ఫైవ్ టెన్ జా. మనకు వచ్చిన Profit పర్సెంటేజ్ ఎంత? Ten percent. మన ఆప్షన్స్లో ఉందా ten percent? A A option? Option C is our answer. Okay, profit percent అది.
Yes, sir.
ఇంకా మన కోచింగ్లో ఇంత ఫాస్ట్గా కాకుండా ఇంకా బాగా స్లోగా ఎక్కువ డేస్ ఎక్కువ మోడల్ క్వశ్చన్స్ని ఎగ్జాంపుల్స్ని ప్రాక్టీస్ చేస్తే ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. వీటి నుంచి ఎటువంటి క్వశ్చన్ వచ్చినా ఆన్సర్ చేస్తారు. ఓకేనా?